Welcome to A P T V ten news. Kosigi మేజర్ పంచాయతీ ఆఫీస్కి ఆదాయం లక్షల్లో నష్టం వాటిల్లిందా అంటే అవునని చెప్పవచ్చు. కర్నూలు జిల్లా కోసిగి మేజర్ గ్రామ పంచాయతీ అయిన కోసిగిలో బండి మెట్టం వసూల్లో గోల్మాల్ జరుగుతుందని పలువురు వాహనదారులు ఆరోపిస్తున్నారు. పంచాయతీ అధికారుల సంతకం అండ్ పంచాయతీ సీల్ ఉండాలి. కానీ పంచాయతీ అధికారి సంతకం, కార్యాలయం సీల్ లేకుండా వాహనదారులకు డబ్బులు తీసుకుని రసీదులు ఇస్తూ ఉండడం విమర్శలకు దారితీసింది. నిజానికి మార్చి మొదటి వారంలోనే పంచాయతీ వేలంపాటలు నిర్వహించాల్సి ఉండగా సార్వత్రిక ఎన్నిక నేపథ్యంలో ఎన్నికల కోడ్ రావడంతో పంచాయతీ వేలాలు వాయిదా పడ్డాయి. అయితే కోడ్ ఉన్న కాలంలో పంచాయతీ అధికారుల అనుమతితో బండి మెట్ట నిర్వహించాల్సి ఉండగా పంచాయతీ ఆఫీసులో కొంతమంది తమ ఇష్టారాజ్యంగా వారికి అనుకూలమైన వారిని పెట్టి బండి మెట్ట వసూలు చేయిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ప్రతిరోజు వసూలు చేసే డబ్బులు ఎవరి ఖాతాలోకి చేరుతాయో తెలియని పరిస్థితి. ఈ విషయమై ఈవో తిరుమలేశ్వర్ రెడ్డిని వివరణ అడగగా తనకు ఏమీ తెలియదని సమాధానం ఇవ్వడం గమనార్హం. కాగా వాహనదారులకు ప్రైవేటు వ్యక్తులు పంచాయతీ పేరు మీద ఇస్తున్న బిల్ బుక్ రసీదులు ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు పేరుతో ఉన్న రసీదులు ఒరిజినల్ వేనా లేక నకిలీ రసీదులా అనేది సంబంధించిన జిల్లా పంచాయతీ అధికారులు తేల్చాల్సి ఉంది.
పేరు తిరుమలేశ్వర రెడ్డి, కోసిగి పంచాయత్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. ఆ, ఈ మార్చి థర్టీ ఫస్ట్కి టైం అయిపోయింది కాబట్టి వాళ్ళకు మన గ్రామ పంచాయతీ ద్వారా ప్రైవేట్ వ్యక్తుల్ని తీర్మానం చేసుకొని ఆ, వసూలు చేయడం జరుగుతుంది. ఏదన్నా ఫ్రాడ్ ఉంటే దాని మీద చర్యలు తీసుకుంటాము. మన చర్యలు కాకుండా వాళ్ళు ఏదన్నా తీసుకొని ప్రైవేట్గా మళ్ళీ వాళ్ళు సొంతంగా చేసుకుంటే దాని మీద విచారణ చేసి ఆ రసీదు బుక్లను తీసుకొని వాళ్ళ మీద యాక్షన్కి ప్రపోజ్ చేస్తాం.
ఒకే బిల్ బుక్ పేపర్లు రెండు స్లిప్పులు ఇస్తున్నారు కదా.
ఆ, అదే దా ఉమ్, ఉమ్. అదే అలాంటివి ఏమన్నా ఫ్రాడ్ జరుగుతుంటే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలకు సిఫారసు చేస్తాము. ఈ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి విచారణ జరిపించి దాని మీద వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ రసీదులు ఫ్రాడ్ రసీదులు ఒకటే నెంబర్ ఉన్న రసీదులు అయితే నా దృష్టికి రాలేదు. ఆ, ఇప్పుడు వచ్చింది కదా, దాని మీద విచారణ చేసి యాక్షన్ తీసుకుంటాము.